హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున బెట్టింగుల హవా నడుస్తోంది. Betting betting betting. ఇంతకుముందు ఐపీఎల్ టైంలోనే మనం బెట్టింగ్లు చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు పొలిటికల్ బెట్టింగ్స్ ఎక్కువైపోయాయి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటూ చాలా పెద్ద ఎత్తున బెట్టింగ్లు పెట్టడానికి మేము ముందుకు వస్తాం, బెట్టింగ్ పెట్టండి అంటూ ఓ బ్యాచ్, ఓ సెక్షన్, ఒక ఫోన్ కాల్స్ ఉద్యమం మొదలుపెట్టింది. Prashant Kishor నేతృత్వంలో ఇటువంటి ఉద్యమం జరుగుతోంది. కొంతమంది ఎన్ఆర్ఐస్ ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్ళలేని పరిస్థితి ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున, కాబట్టి కోమటి జయరామ్ అండ్ కో దీనికి నేతృత్వం వహిస్తున్నారు. బయట నుంచి ఫోన్ కాల్స్ చేయడం, బెట్టింగ్స్ పెడతామంటూ ఒక మైండ్ గేమ్ మొదలుపెట్టారు అని వింటున్నాం. ఈ క్రమంలోనే కొంతమంది అమాయకులు బెట్టింగ్కి బలైపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, విత్ ఎవిడెన్స్ నేను చెప్పగలను, బట్ నేను ఇప్పుడు పేర్లు రివీల్ చేయదలుచుకోవట్లే ఈ ఇష్యూలో. 2019 ఎన్నికలు జరిగాయి. రేపు ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. tdp అధినేత chandrababu నాయుడు గారు మరికొంతమంది కూర్చొని ఉన్నారు. chandrababu నాయుడు గారి దగ్గరికి ఒక మనిషి వచ్చాడు. సార్ బెట్టింగ్స్ బెట్టింగ్స్ అని చాలామంది ycp గెలుస్తుందని బెట్టింగ్ పెడతామంటున్నారు, మాకు టెన్షన్గా ఉంది, బెట్టింగ్ పెట్టాలా వద్దని ఆయన అడిగారు. chandrababu నాయుడు గారు చెప్పిన మాట, లేదమ్మా మనం గవర్నమెంట్ వచ్చేస్తున్నాం, పెట్టేయండి బెట్టింగ్. 2 కోట్లు బెట్టింగ్ పెట్టాడు ఆయన. ఆ తర్వాత ఆయన పరిస్థితి తెలుగుదేశం పార్టీలో అందరికీ తెలుసు. సో chandrababu నాయుడు గారు సరే ఎన్నికలకు ముందు సరే టెంపో కోసమో ఇంకేదో ఇంకేదో ఇటువంటి ప్రయత్నాలు చేస్తారనుకుందాం. రేపు పొద్దున్న రిజల్ట్ రాబోతున్నాయి. రేపు పొద్దున్న రిజల్ట్, ఎలక్షన్ అయిపోయింది, రేపు పొద్దున్న రిజల్ట్ రాబోతున్నాయి. రిజల్ట్ రాబోతున్న సమయంలో కూడా chandrababu నాయుడు గారు లాంటి వ్యక్తి బెట్టింగ్ పెట్టండి అంటూ ప్రోత్సహించి ఓ వ్యక్తికి ఆ స్థాయిలో నష్టం చేశారు. ఇది నాకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు chandrababu నాయుడు గారితో ఆ సమయంలో కూర్చొని ఉన్న నాయకులు చెప్పిన మాట. సో బెట్టింగ్లు నమ్మి మోసపోకండి. పోయినసారి 2019లో చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అంటూ బెట్టింగ్లు పెట్టిన వాళ్ళు ఏ స్థాయిలో ఇబ్బందులు పడ్డారో నాకే డజన్ల కొద్దీ తెలుసు, డజన్ల కొద్దీ తెలుసు నాకు. సో తెలుగుదేశం పార్టీ ఆడుతుంది మైండ్ గేమ్ మాత్రమే. నేను జస్ట్ వార్న్ చేయదలుచుకున్నా, ఓ సలహా ఇవ్వదలుచుకున్నా మాత్రమే, అంతే. ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి పరిణామాలు మారుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్నా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందన్నా బెట్టింగ్ల జోలికి వెళ్లకుండా ఉండడం ఉత్తమం. బెట్టింగ్లు మీ ప్రాణాల మీదకి రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది వేరు, క్షేత్రస్థాయిలో ఉన్నది వేరు, తెలుగుదేశం పార్టీ మీడియా చూపిస్తున్నది వేరు. ఇలా ఎందుకు చూపిస్తున్నారు అంటే, సర్వేల పేరుతో వీళ్ళు ఎందుకు జనం ముందుకు వస్తున్నారు అంటే, చాలా నియోజకవర్గాల్లో చాలామంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఇక ఈ వారం రోజుల పాటు జేబులోంచి చేయి పెట్టి డబ్బులు బయటికి తీయాలా లేదనే సందిగ్ధంలో ఉన్నారు. గెలిచే పరిస్థితి లేదేమో, ఇప్పుడు అనవసరంగా ఎందుకు డబ్బులు ఖర్చు చేసుకోవడం అనే పరిస్థితిలో ఉన్నారు. ఇంకా అప్పులు తెచ్చి ఖర్చు పెట్టడం ఎందుకు అనే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వడం కోసం జరుగుతున్న సైకలాజికల్ గేమ్ tdp గెలుస్తుంది అంటూ ఎన్ఆర్ఐస్ చేస్తున్న ప్రచారం, Prashant Kishor చేస్తున్న ప్రచారం. సో ఈ ప్రచారమే లేకపోతే, ఇటువంటి సర్వేలు లేకపోతే వాళ్ళు ఎలక్షన్ కూడా చేసే పరిస్థితి లేదు. ఇది వాస్తవం, నాకు తెలిసిన వాస్తవం, నేను నమ్మిన వాస్తవం. దీన్ని బేస్ చేసుకుని మళ్ళీ ఎవరిని బెట్టింగ్ పెట్టండి అని నేను చెప్పట్లా. బట్ బెట్టింగ్ పెట్టేవాళ్ళు ఆలోచన చేయండి, బెట్టింగ్లతో మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. రాజకీయ పార్టీల్ని, పార్టీల నేతల్ని నమ్ముకొని అస్సలు బెట్టింగ్లు పెట్టకండి.